Hi everyone, welcome to Srinivasa Agriculture Land, Jangaon district. ఇది వచ్చేసి జనగామ to Karimnagar via Husnabad highway road. ఈ హైవే రోడ్ ఆనుకొని మనకు ఒక 30 గుంటాస్ అయితే సేలింగ్కి వచ్చిందండి. జనగామ జిల్లా, జనగామ జిల్లా నుంచి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. మనకు లాస్ట్ కడిల వరకు వస్తుందండి. నాలుగు మూలలు స్క్వేర్లో ఉంటుంది. చుట్టూ కడిలేసి జాలి ఫెన్సింగ్ వేసి ఉందండి. ముంగటైతే గేట్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకు road set back road centre నుంచి 50 ఫీట్లు అయితే ఉంటుంది. క్లియర్ టైటిల్, ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. పక్కనే మనకు కనబడుతుంది కదా, పెట్రోల్ బంక్ ఉంటుంది. పెట్రోల్ బంక్ ఆపోజిట్లో మనకు ఫామ్ హౌస్ కూడా ఉంటుంది. మనకు ఫామ్ హౌస్ కట్టుకోవడానికి అయితే ఇది బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చు. జనగాం నుంచి కేవలం మనకు 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీనికి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ వస్తుంది. ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my.